ఎంతసేపు అయిందమ్మా మీరు వచ్చి?
మేము వచ్చి గంట సేపు అయింది.
బస్సులు వస్తున్నాయా?
బస్సులు వస్తలేవు.
అమ్మ, ఎంతసేపు అయింది మీరు వచ్చి?
మాట్లాడదామంటే మళ్ళీ మన
ఆ. చెప్పనా?
ఏం చెప్పదు.
చెప్పనా?
బస్సులు టైంకి వస్తలేవు. గేటు కాడ నివాళి ఆలస్యం అవుతున్నది. మిడ్జిల్ మండలం.
మీరు ఎంతసేపు అయింది నాకు వచ్చి?
అర్ధగంట సేపు
మాట్లాడు.
అర్ధగంట సేపు వచ్చి. మాకు మా ఊరు కూడా బస్సులు టైంకి వస్తలేవు, చాలా ఇబ్బంది అవుతుంది రానికి.
ఊరు తిరగాలంటే కూడా రావాలంటే మరి బస్సులు లేని టైంకి లేని ఎట్లా వస్తాం మేము కూడా. ఊళ్ళో పోటీ తిరగాలంటే కూడా టైంకి లేని బస్సులు ఏం చేయనికి. ఒకటి ఆపత ఉంటుంది, ఒకటి మంచి ఉంటుంది, ఒకటి చెడ్డ ఉంటుంది. బస్సు పోతుంది కాబట్టి అని బిర్యానీ వస్తే బస్సులే టైంకి లేనే లేవు అట్లా.
మాట్లాడమ్మా.
ఇంకేం మాట్లాడతారు ఇంకా?
అట్లనే మాట్లాడు.
ఇంకా ఎట్లయినా విలువ లేకుండా అయింది ఇక.
ఫ్రీ బస్సులు వచ్చినప్పటి నుంచే ఇబ్బందులు ఎక్కువవుతున్నాయి.
విలువనే మనుషులకి లేకుండా అయింది ఇంకా.
ఫ్రీ బస్సులు లేకుంటేనే మంచిగా ఫ్రీ ఎప్పటిలాగా మంచిగా నడుస్తాయి. కానీ ఫ్రీ బస్ వచ్చి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అవి పని ఉండిపోతున్నారు, పని లేకుండా పోతున్నారు. అన్ని విధాల నష్టమైంది. ఇప్పుడైతే అవసరం ఉండి పోయేటోళ్ళకి.
జర డ్రైవింగ్ జర ఆలోచన చేసుకొని చేయి, జర మందికి ఇబ్బంది పరిచయం చేయకు. ఏంటంటే మనం చెప్తున్నా అంతే, ఏం లేదు.
కల్వకుర్తి బస్సు రాక 2 గంటలు అవుతుంది. కల్వకుర్తి బస్సు మహబూబ్నగర్ పోయేది ఇదివరకు రాలేదు. 2 గంటల బస్సు లేక ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతే, చిన్న చిన్న ఊళ్ళలో బస్ స్టాండ్ ఉంది, మన తానా లేదు, మిడ్జిల్లో లేదు. ఒక మండల హెడ్ క్వార్టర్ బస్ స్టాండ్ లేని చాలా అవమానకరము. కాబట్టి వెంటనే బస్ స్టాండ్ నిర్మించాలని మన యొక్క.
ఎంతసేపు అయ్యమ్మా బడికి బస్సు రాక? ఎంతసేపు అవుతుంది? గంట సేపు అవుతుందా? మీరు 9 గంటలకు వచ్చిరా? ఎంతసేపు అయ్యి వచ్చి బస్సు రాక?
గంట గంట నాయన.
గంట అయిందా? నువ్వు చెప్పగా.
చెప్పనని చెప్పిన గంట అనాలట. గంట అవుతుంది నాయన. గంట సేపు.
గంట సేపు అవుతుంది. అక్కడి నుంచి వస్తున్నాయి కానీ ఇక్కడ నుంచి వస్తలే బస్సులు. గంట సేపు అవుతుంది మేము వచ్చి, బస్సులు రాక.
చెప్పాయి.
చెప్పు.
9ంటికి వచ్చినాం.
9
అంతే కానీ 9ంటికి వచ్చినాం, గంట సేపు అవుతుంది, ఇంతవరకు లేదు. 10 అయిందో 11 అయిందో.
9ంటికి వచ్చినా గంట సేపు అయ్యి బస్సు లేక ఇన్నేళ్ళు పడ్డాం.
గంట సేపు అవుతుంది మేము వచ్చి. కూలి నాలు పోయేటోళ్ళము. టైంకు బస్సు వస్తే బాగుంటది. బస్సుల కొరకు గంట సేపు మేము వెయిట్ చేయబట్టి.
9ంటికి వచ్చినా నాయన, బస్సు లేదు. చాలా సేపు అయిలాడి.
మేము వచ్చి గంట సేపు అయింది. 9ంటికి వచ్చినాం. 9ంటికి వచ్చినాము. మేము కూలి చేసుకునేటోళ్ళం. టైంకు బస్సు వస్తే బాగుంటది.
Bus stand.
ప్రతి ఊళ్ళో బస్ స్టాండ్ ఉంది, మిడ్జిల్లో బస్ స్టాండ్ లేదు. టైంకు బస్సులు రాక ఇబ్బంది అవుతుంది. టైంకి వస్తే.